करेंगे ये सरकार ने किया है वॉइस इन पार्ट्स ला ये एक्टर सरकार सरकार हां ये डर के लिए देरी नहीं करना आप ला 25 दिन दिल्ली में नगर निगम دائرو ماده موته مستون کي نڪرندڙ انڌر ۾ ٿا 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 ٿا

ఆయన వెనుగారు తీసుకోమ్మా తమ్ముడు ఎవరా వేడుకరండి మెచ్చారుండే ఇప్పుడు వేడిగరికి ఒక ప్యాకెట్ ఏమండి మేడం వెనగారు వెనక నేను ఈనాడు రిపోర్ట్ గారిని நீச்சுக்கம்மா நீர் மேத்தி ல கனில் அனில் நீப்பேரு அனிலா ஓகே பாக்கிங்கே கதா ட்ரைவரண்ணா ஓகே மேஸ்தி கே வேணுக இது இத்தர் ட்ரெயர் வேணுகிற ಮಹಾನಗರ అనవి బ్యాక్ గ్రౌండ్ లో ఆ మన ఇట్లా కొంచెం రండి ఒక్కను ఆ సరే ఎవర్ మేచల్ ఎవర్నరో నా మేచల్ ఐనే ఇయనే మెస్టీని ఎవర్లేగా విన ఆ కల్గేడైనా మొత్తం ముఖేష్ మేచల్ పెట్టినాడు బలా ముఖేష్ మేచల్ పెట్టినాడు ఎండి ఇదె పో వాడి గిఫ్ట్ ఇచ్చేర్గ ముఖేష్ మేచల్ పెట్టనట్ల వాడి मारతారంట గా ఓకే ఓకే మరి రేపు వచ్చే ఉగాది సందర్భంగా నేను సంపాదించుకున్నాను నేను ఏదో ఒకటి సేవ చేయాలి మనం వాళ్ళకి కొంత ఉపయోగపడే ఆలోచనతో శ్రీనివాసరెడ్డి గారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఆహ్వానించడం నిజంగా ప్రత్యేకంగా నేను మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎందుకంటే పారిస్థితి కార్యక్రమం మరి ఆ రోజున మన కరోనా టైంలో చూస్తే వాళ్ళు చేసిన సేవలు మరి మరువులేనివి అందరం కూడా అభిమానించు అభినందించుకున్నాం ఆ విధంగా అభినందించుకున్న ఒక మంచి ఆలోచన మా మిత్రుడు శ్రీనివాసరెడ్డికి రావడం కాంగ్రెస్ పార్టీ పరంగా ఆయన వాళ్ళ తాత వాళ్ళ ఫాదరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తులు అయినటువంటి మన శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ మరి వాళ్ళ అబ్బాయి కూడా ఇలా బాగా సెటిల్ అయ్యాడు వాళ్ళ అబ్బాయికి సాఫ్ట్వేర్ జాబ్ రావడంతో నేను ఏదో ఒకటి కార్యక్రమం ఇవ్వాలి ఉగాది సందర్భం కానీ అంటే ఇంతకన్నా మంచి కార్యక్రమం ఏం లేదు మనం ఖచ్చితంగా పేదవారికి ఇవ్వాలి అది కార్మికులకి ఇస్తే పారిశుద్ధ్య కార్మికులస్తే దానికి ఒక సార్థకత ఉంటుంది అని మంచి ఆలోచన చేసిన రెడ్డిని ప్రత్యేకంగా అభినందిస్తూ మరి భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ అవసరమైతే నేను చెప్తున్నాను శ్రీనివాసరెడ్డిని రాజకీయాల్లో కూడా వచ్చి ఎందుకంటే ప్రజాసేవ చేయాలనే ఒక తలముకున్న వ్యక్తులు ఎవరైనా సరే రాజకీయాల్లోకి వస్తే దానికి ఒక ఎందుకంటే పది మందికి ఉపయోగపడడానికి మనం స్వార్థమైతే వేరే ఆలోచన కానీ కాదు మనం పది మందికి ఉపయోగపడాలకు ఖచ్చితంగా వచ్చి ఈ విధమైన మంచి ఆలోచన చేసినందుకు నేను అభినందిస్తూ అందరూ కూడా ఇలా మరి అందరికీ కూడా మరి అనేకమైన ఒత్తిళ్ళు ఉంటాయి మీకు ఇప్పుడు పది గంటలు వెళ్ళిపోవాలనుకున్నా సరే అందరూ కూడా మరి ఒక అరగంట స్పేర్ చేసుకుని అరగంట ముందు వచ్చి డ్యూటీ చేసుకుని మరి ఇలా వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మా పేరు రాజనాథ్ రామ్ మోహన్ నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుని మరి మీ దీంట్లో శానిటైర్ మీరు అందరూ కూడా మరి మేస్త్రి గారు అందరూ మరి ఒక కార్యక్రమం చేయాలంటే దానికి ఒక రెండు రోజులు ముందు నుంచి కష్టపడవలసిన అవసరం ఉంటుంది ఆ రెండు రోజుల నుంచి మరి మేస్త్రి గారు మానాడు వీళ్ళందరూ కూడా మీకు చెప్పి మరి శ్రీనివాస్ గారు వీళ్ళందరూ మీకు చెప్పి మిమ్మల్ని రెండు రోజుల నుంచి

మీరు ఎంత బాగా చేస్తున్నారంటే మీ చేసే ఒప్పుకి కృతజ్ఞత చూపించాలి మిమ్మల్ని గుర్తించాలనే ఉద్దేశంతో మీ ఆల్ డిపార్ట్మెంట్లో మిమ్మల్ని కూడా గుర్తించాలి మీరు లేకుంటే దేశమే కాదు రాష్ట్రం కాదు అంత గుర్తుపట్టిపోతుంది ఈ డిపార్ట్మెంట్ అయితే నాకు గౌరవం కాబట్టి మేము మీకు ఏదో విధంగా చేయాలని ఆలోచిస్తూ మీకు చేస్తున్నాను ఇంకోటి ఏమంటే మా అబ్బాయికి జాబ్ రావడము సంతోషం ఇంతకుముందు స్కూల్లో కూడా ఫిజికల్ ఎంత పోలక్ట్ చేశానండి ఒక టూ హండ్రెడ్ మెంబర్స్కు కూడా సో జూనియర్ కాలేజ్లో వాళ్ళకు కూడా చేశాను ఇప్పుడు మీకు చేయాలనే ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని చేశానండి మీరు అందరూ వచ్చినందుకు చాలా సంతోషము మీరు వర్క్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు మాస్క్ పెట్టుకొని చేయండి ఎందుకంటే మీరు బాగుండని కుటుంబం బాగుంటుంది మీరు మీకు ఏదైనా ఎంత ప్రాబ్లం వస్తే మొత్తం రాష్ట్రం